ఈగల్ పాము ఫైట్. ఈగల్ని చుట్టేసిన పాము దాని కొన ఊపిరితో ఉంది, అది చచ్చిపోయిందో. ఇంతలో సింహం వచ్చింది పాము దగ్గరికి, దాన్ని గెలికింది. అనుకోకుండా వచ్చి గెలికింది పాముని. ఈలోపు అది ఒకసారి కాలుతో తంతే ఆ ఈగల్ సింహం పోయి నీళ్ళలో పడ్ పక్కన కాలువలో పడ్డాయి, నీళ్ళ కాలువలో. చూడండి వండర్, ఎంత వండర్ అంటే అనుకోకుండా వచ్చిన సింహం ఈగల్ ప్రాణాలు కాపాడింది. అస్సలు వండర్ అవుతారు ఈ సీన్ చూడండి. ఎంత వండర్ అంటే my God, ఏ క్షణంలో ఎవరు ఎలా వచ్చి కాపాడతారో తెలియదు. చూసారా, ఈగల్ లేచింది. వావ్, ఇందాక దాకా చచ్చిపడింది అది. సింహం గెలికినందుకు పాము నుంచి వదిలించుకుంది, ప్రాణాలతో బయటపడ్డది. హ్యాట్స్ ఆఫ్ సింహానికి చెప్పాలి ఈగల్ thanks అని.